హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో NBK109 చిత్రం యొక్క షూటింగ్ గురించి, అదేవిధంగా ఐటమ్ సాంగ్ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇంతకు విషయానికి వస్తే, ఈ NBK109 చిత్రంలో ఒక ఐటమ్ సాంగ్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ ఐటమ్ సాంగ్లో ఇప్పుడు అందాల భామ తమన్నా చేయబోతున్నట్లు వార్తలు మాత్రం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయాయి. ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ గతంలో ఇదే మాదిరిగా భగవంత్ కేసరి చిత్రంలో కూడా ఒక ఐటమ్ సాంగ్ ఉన్నట్లు, ఐటమ్ సాంగ్లో తమన్నా నటిస్తున్నట్లు సోషల్ మీడియాలో గుప్పున వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలన్నింటినీ కూడా తమన్నా ఖండించడం జరిగింది. నన్నెవరూ సంప్రదించలేదని, నన్నెవరూ అడగలేదని, అడిగితే బాలయ్య బాబు పక్కన నేను ఎందుకు చెయ్యను అని స్వయంగా సోషల్ మీడియా ద్వారా తమన్నా తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడు మాత్రం NBK109 చిత్రంలో ఐటమ్ సాంగ్ ఉన్న సంగతి, అందులో బాలకృష్ణ పక్కన తమన్నా నటిస్తున్న సంగతి సోషల్ మీడియాలో మరలా వైరల్ అవ్వటం జరిగింది. అయితే ఇది నిజమైతే చాలా మంచిదే, కానీ ఇందులో ఎంత నిజం ఉందో తెలుసుకోవాలంటే మాత్రం ఇంకా కొన్ని రోజులు మనం ఆగాల్సిందే, అధికారికంగా ప్రకటన రావాల్సిందే. మరి వెయిట్ చేసి చూద్దాం.